ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో సిట్ రంగంలోకి దిగింది. హత్య జరిగిన సమయంలో అనంతబాబుకు గన్మెన్లుగా విధులు నిర్వహించినటువంటి వారిని సిట్ విచారించింది. మరోవైపు హత్య జరిగిన రోజు కాల్ డేటాలతో పాటు గూగుల్ టేకౌట్ను పరిశీలిస్తోంది. సాంకేతిక ఆధారాల కోసం టెలికాం, బ్యాంకులు, ఇతర సంస్థల నుంచి సమాచారం సేకరించింది. హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబును మాత్రమే నిందితుడిగా గతంలో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. డ్రైవర్ కుటుంబ సభ్యులు మాత్రం మరికొంతమంది హత్య కేసులో ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాంతో స్పందించిన ప్రభుత్వం దర్యాప్తు కోసం సిట్ను ఏర్పాటు చేసింది. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో సిట్ రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు,
ఎస్ చందు, చూసుకుంటే కనుక 2022లో జరిగిన ఎమ్మెల్సీ డ్రైవర్ అనంతబాబు ఇష్యూ కొలిక్కి వచ్చిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మొన్న ఏదైతే ఉందో దీనికి సంబంధించిన రాజమండ్రి ఎస్సీ కోర్టు అయితే మాత్రం పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని చెప్పి సిట్ అయితే ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు సంబంధించిన రంగంలోకి అయితే సిట్ అధికారులు అయితే మాత్రం దిగారని చెప్పొచ్చు. మొత్తం సమగ్ర విచారణకు ఇప్పటికే అనుమతి ఇచ్చిన ఆ కోర్టు మొత్తం సిట్ అధికారులు మొత్తం కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే మొదలైందని చెప్పొచ్చు. సుబ్రహ్మణ్యం హత్య సమయంలో ఎమ్మెల్సీ అనంతబాబు గన్మ్యాన్ గా విధులు నిర్వహించిన వారిని అయితే మాత్రం నిన్న చిట్టు విచారణ అయితే చేసింది. మొత్తం చిట్టు బృందం ఆయన దగ్గర పనిచేసిన ఇద్దరు గన్మ్యాన్లు కూడా అదుపులో తీసుకుని మొత్తం పూర్తి స్థాయిగా వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు, హత్య చేసేటప్పుడు ఆ రోజు స్టిల్ now ఆ రోజు సంబంధించిన వాంగ్మూలాలు ఏంటి, ఆ రోజు వీళ్ళు అనంతబాబు ఎక్కున్నాడు, ఈ గన్మ్యాన్స్ ఎక్కున్నారు అనే దాని మీద పూర్తి స్థాయిగా వారిని అయితే మొత్తం చిట్టు బృందం అయితే విచారణ చేపట్టింది. హత్య జరిగిన రోజు కాల్ డేటా కూడా వాళ్ళ యొక్క ఇరువురు గన్మ్యాన్ కాల్ డేటాను కూడా అధికారులు వాళ్ళని అడగడం జరిగింది. దానికి సంబంధించి టెక్నికల్ పరంగా కూడా సిట్ అధికారుల దగ్గర అయితే మొత్తం దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఆ రోజు హత్య జరిగిన రోజు మొత్తం కూడా కాల్ డేటాను అయితే తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి గూగుల్ టేక్అవుట్ కోసం కూడా విచారణ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. సాంకేతిక ఆధారాల కోసం అయితే టెలికాం, అదేవిధంగా బ్యాంకులు, ఇతర సంస్థల నుంచి కూడా సిట్ అధికారులు అయితే మాత్రం సమాచారం అయితే తీసుకున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబును మాత్రమే నిందితుడిగా పేర్కొంటూ గతంలో ఛార్జ్షీట్ అయితే దాఖలైంది. అదే కాకుండా ఈ హత్య కేసులో అంటే అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు కాకుండా మరికొందరు ప్రమేయం ఉన్నారు అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు ఆల్రెడీ 4 రోజుల కింద జిల్లా ఎస్పీ కూడా వాంగ్మూలం అయితే చెప్పడం జరిగింది. అంటే ఒక అనంతబాబు వల్ల 31 గాయాలు అయితే దానికి సంబంధించి ఇంకా మరికొంతమంది కలిపే ఈ హత్యను అయితే చేశారని చెప్పేసి ఎస్పీ, కాకినాడ ఎస్పీ దగ్గర అయితే కుటుంబ ఏదైతే ఉందో సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు అయితే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా సిట్ బృందం ఏర్పాటు చేసిన ప్రభుత్వం మొత్తం కూడా రంగప్రవేశం చేసి నిన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలో మొత్తం సిట్ టీంతో సుద్ధా అనంతబాబు సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ హత్య జరిగిన కాలం నాటి రోజుల్లో అనంతబాబు చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సిట్ బృందం అయితే విచారిస్తారో. తొలితిగా అయితే మాత్రం ఎవరైతే ఉన్నారో అనంతబాబు సంబంధించిన గన్మెన్లు ఇరువురు రక్షక బోర్డులుగా నియమించిన ప్రభుత్వ గన్మెన్లు అయితే మాత్రం నిన్న విచారణ చేపట్టారు. అనంతరం అంటే ఆ కొనసాగింపు మొత్తం కూడా ఆయనతో పాటు గత ప్రభుత్వంలో ఆయనతో పాటు కూడా ఉన్న అధికారులు ఎవరెవరు సంబంధించి గన్మెన్సే కాకుండా ఇంకా లోకల్ స్థానిక పోలీసులు ఎవరైతే ఆయన ప్రొటెక్షన్ ఇచ్చారో వారిని కూడా సిట్ బృందం అయితే విచారించనుంది. ఇప్పటికే అనంతబాబు కాల్ డేటాను తీసుకున్నారు. అదేవిధంగా ఈ గన్మెన్లు సంబంధించి అనంతబాబు చుట్టూ ఉన్న సమూహం మొత్తాన్ని కూడా విచారణ మొదలు పెట్టారు. మొత్తానికి నిన్నటి నుంచి అయితే విచారణ అయితే కొనసాగుతోంది. మొత్తం నేను రాజమండ్రిలో అయితే సంబంధించిన మొత్తం ఎస్సీ ఎస్టీ కోర్టు ఆదేశాల మేరకు అయితే మాత్రం నిన్న కాకినాడ జిల్లా ఎస్పీ ఆఫీస్ లో చిట్టు బృందం అయితే మాత్రం ఈ గన్మెన్లు విచారణకు పిలిపించి మొత్తం పూర్తి స్థాయిగా సాయంత్రం వరకు కూడా విచారణ అయితే కొనసాగింది. మొత్తం నిగ్గురుపోయే నిజాలు అయితే బయటకు వస్తున్నట్టు కొంత సమాచారం అయితే ఉంటుంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా సిట్టు బృందం ఈ రోజు రేపటిలో కూడా మరి కొంతమందిని విచారించే పనిలో అయితే ఉంది.
Right,
మొత్తానికి వాళ్ళ కాల్ డేటా మొత్తాన్ని కూడా మొత్తం అనంతబాబు సంబంధించిన 2022 స్టిల్ ఈ రోజు వరకు కూడా కాల్ డేటా మొత్తం కూడా టెక్నికల్ టీమ్ అయితే మరో పక్క అయితే మాత్రం తీసుకోవడం జరుగుతుంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ హత్య కేసు 31 గాయాలతో అనంతబాబు డ్రైవర్ మర్డర్ అయ్యాడని చెప్పి పిఎం సర్టిఫికేట్ 31 గాయాలు ఎంతమంది చేశారని పూర్తి స్థాయి దర్యాప్తు అనంతరం కూడా పోలీసులు వెల్లడిస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి.
okay,
మొత్తానికి ఏదైనప్పుడు కూడా చిట్టు బృందం వేగం పెంచి నిన్నటి నుంచి కూడా విచారణ అయితే స్పీడప్ చేసిందని చెప్పొచ్చు.
right Kameswararao, right, thank you.